రాష్ట్రాన్ని వచ్చే ఐదేళ్లలో నాలెడ్జ్ ఎకానమీ హబ్గా తయారు చేయాలి. ఉపాధ్యాయుల సహకారంతోనే ఇది సాధ్యమవుతుంది. అన్ని దేశాలకు నైపుణ్యం గల మానవ వనరుల్ని అందించే స్థాయికి మనం ఎదగాలని, వినూత్న ఆలోచనలు చేసేవారే పురోగతి సాధిస్తారని, మీ బోధనా పద్ధతులు ఇందుకు ప్రేరణగా నిలవాలని సీఎం చంద్రబాబు నాయుడు అన్నారు. మీ గౌరవాన్ని కాపాడే బాధ్యతను కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది అని చంద్రబాబు అన్నారు. జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా విజయవాడలోని ఏ కన్వెన్షన్ సెంటర్లో నిర్వహించిన రాష్ట్ర ఉత్తమ అధ్యాపక ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా నూట అరవై ఆరు మంది ఉత్తమ ఉపాధ్యాయులు, అధ్యాపకులందరికీ ముఖ్యమంత్రి చేతుల మీదుగా పురస్కారాన్ని అందజేసి సత్కరించారు. అనంతరం మాట్లాడుతూ అమరావతిలో రతన్ టాటా ఇన్నోవేషన్ హబ్ ప్రధాన కేంద్రాన్ని ప్రారంభించినట్లు చంద్రబాబు తెలిపారు. తిరుపతి, విశాఖపట్నం, రాజమహేంద్రవరం, విజయవాడ, అనంతపురంలో ప్రాంతీయ కేంద్రాలు ఉంటాయన్నారు. నాలెడ్జ్ ఎకనామిక్ భవిష్యత్తు ఉంటుందన్నారు. దీనిని దృష్టిలో ఉంచుకుని దేశంలోనే ఎక్కడ లేని విధంగా నైపుణ్య గణన రాష్ట్రంలో ప్రారంభించామన్నారు. మానవ వనరుల మంత్రి నారా లోకేష్ మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ఉపాధ్యాయుల్ని అత్యంత దారుణంగా అవమానించారు. భవిష్యత్తు తరాల్ని తీర్చిదిద్దే వారిని మద్యం దుకాణాలకు కాపలా పెట్టడం చూసి ఎంతో బాధపడ్డాను. మీతో బోధన కంటే మరుగుదొడ్ల ఫోటోలను తీయడమే ముఖ్యమన్నట్టుగా వ్యవహరించారన్నారు. త్వరలో మెగా డిఎస్సీ ద్వారా ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేస్తామన్నారు. రాష్ట్ర మంత్రి సత్యకుమార్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగు పండిట్ దగ్గర నుంచి బయోటెక్నాలజీ ప్రొఫెసర్ వరకు, అదే మరి రాజకీయ నాయకులు కానీ మీ అడ్మినిస్ట్రేషన్ కంట్రోల్ చేసే సెక్రటరీ వ్యూస్ కూడా విన్నాను. అయితే ఈరోజు మీ అందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. దగ్గర దగ్గర నూట అరవై ఆరు మంది ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన మిమ్మల్ని అందరినీ పేరు పేరున మరొక్కసారి అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఎప్పుడు కూడా జీవితంలో తల్లి తండ్రిని గుర్తుపెట్టుకుంటాం, కానీ గురువుని ఎప్పుడూ మర్చిపోలేం. నాకు ఇప్పుడు కూడా నాకు చిన్నప్పుడు చదువు చెప్పిన గురువుల్ని ఇప్పుడు కూడా గుర్తుంటుంది, ఎప్పటికీ గుర్తుంటుంది. అది ఉద్యో ఉపాధ్యాయులకు ఉండే ఒక ప్రత్యేక గుర్తింపు. మౌలానా అబుల్ కలాం గారు, ఆయన ఆ రోజుట్లోనే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ స్థాపించారు. ఈరోజు భారతదేశంలో ఐఐటి చదువుకుని ప్రపంచమంతా పోగలిగారంటే ఆ రోజు ఆయన ఆలోచించి ఈరోజు ఐఐటి స్టూడెంట్ అంటే ప్రపంచం మొత్తం ఒక సాంకేతికలో మొదట ఉండే వ్యక్తులని చెప్పి నిరూపించగలిగారు. ఐఐటీలు చూస్తే వండర్ఫుల్గా పనిచేసే పరిస్థితికి వచ్చింది. ఆ రోజుట్లోనే మీరు చూస్తే దగ్గర దగ్గర యాభై మూడులో యూజీసీ తీసుకొచ్చారు. ఈ రెండు కూడా విద్యాశాఖలో విద్యా వ్యాప్తి కోసం పెను మార్పులు తీసుకురావడం జరిగింది. ఇకపోతే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మేము ఎప్పుడూ చెప్పుకుంటాం రేణిగుంటలో టీచర్గా పనిచేశాడని. అలాంటి సర్వేపల్లి రాధాకృష్ణ గారి జీవితం ఒక ఉపాధ్యాయుడిగా ప్రారంభించి అత్యున్నతమైన స్థానం భారతదేశానికి ఒక రాష్ట్రపతి కాగలిగాడంటే అది ఉపాధ్యాయులకు ఉండే శక్తి, సామర్థ్యం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. భారతదేశం ఒక గొప్ప దేశం, మీరందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక సంస్కృతి సాంప్రదాయాలకు మారు పేరు భారతదేశం. ఈ దేశానికి ఎన్నో గొప్ప అవకాశాలు ఉండే అవకాశం ఉంది, ఇంకా కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది. అయితే ఎప్పుడు కూడా ఒక్కొక్కసారి కొన్ని టర్నింగ్ పాయింట్స్ వస్తూ ఉంటాయి. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ వచ్చినప్పుడు ముందుగా తొంభై తొంభై ఒకటిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చాం. ఒక్క సంస్కరణల ద్వారా దేశం దశ దిశ మారే పరిస్థితి వచ్చింది. ఆ సంస్కరణలు తీసుకొచ్చిన వ్యక్తి పివి నరసింహారావు గారు తెలుగు బిడ్డ కావడం మనందరి అదృష్టం. అక్కడి నుంచి మీరు చూస్తే తొంభై నాలుగు తొంభై ఐదు ఆ ప్రాంతంలో ఇంటర్నెట్ రెవల్యూషన్ వచ్చింది. ఇంటర్నెట్ రెవల్యూషన్ వస్తే నేను ఆలోచించాను, మనం ఎందుకు అడాప్ట్ చేసుకోకూడదని. అప్పట్లోనే ప్రారంభించాం. తొంభై ఐదులో నేను ముఖ్యమంత్రి అయినప్పుడు ఇక్కడ టీచర్స్ కొంతమంది ఉంటారు. ఆ రోజు నేను చేసిన నిర్ణయం మీరు చూసి ఒక సింపుల్ పాలసీ, ఒక పవర్ఫుల్ పాలసీ, ఐటీకి ప్రాధాన్యత ఇవ్వాలనుకున్నాం. ఒక ఐటీకి ప్రాధాన్యత ఇచ్చి ఫస్ట్ ఒక హైటెక్ సిటీ కట్టాం. అక్కడి నుంచి ప్రపంచం అంతా తిరిగి IT కంపెనీలు ప్రమోట్ చేశాం. దీనికి విద్యార్థులు కావాలి, రిసోర్సెస్ కావాలనే ఉద్దేశంతో ఇంజనీరింగ్ కాలేజెస్ ప్రమోట్ చేశాం. ఇరవై ఐదు ఇంజనీరింగ్ కాలేజీలు పదేళ్లలో తొమ్మిదేళ్లలో మూడు వందల ఇంజనీరింగ్ కాలేజీలు చేస్తే ఆ నిర్ణయం ఈరోజు మీరు చూస్తే మీరు చదువు చెప్పిన పిల్లలు అమెరికాకి వెళ్ళి అమెరికాలో లక్ష ఇరవై వేల డాలర్లు ఆదాయం తలసరి తలసరి ఆదాయం సంవత్సరానికి. అమెరికాలో చదువుకున్న అమెరికన్స్ ఆదాయం అరవై వేల డాలర్లు. వాళ్ళందరూ కూడా మీ ఎలిమెంటరీ స్కూల్లో ఇక్కడ చెప్పిన ఇక్కడ ఉన్నటువంటి గురువులు టీచ్ చేసిన విద్యార్థులే.